Telugu తమ్ముళ్ల పెద్ద పండుగ మహానాడుకు కాకినాడ నుంచి పార్టీ కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్యకర్తలు తరలి వెళ్తున్నారు. పార్టీ అధినేత చంద్రబాబు, యువనేత లోకేష్ ఆధ్వర్యంలో పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా ఈ మహానాడు ఉంటుందని బాబీ తెలిపారు. మహానాడు సభకు బయలుదేరిన కటకంశెట్టి బాబీతో మా ప్రతినిధి Nandini face to face.
Mahanadu అంటేనే ఒక పెద్ద పండుగ. సంక్రాంతి 3 రోజులు ఎలా పండుగ చేసుకుంటారో తెలుగు తమ్ముళ్ళు, కార్యకర్తలు, టీడీపీ నాయకులు కూడా 3 రోజుల పాటు మహానాడుని అయితే నిర్వహించుకుంటారు. అధికారం చేపట్టిన తర్వాత మొదటి మహానాడు అయితే నిర్వహించబోతున్నారు. ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గడ్డ అయితే ఉందో ఆ గడ్డ పైన టీడీపీ జెండా అయితే ఎగరబోతుంది. దీనికి సంబంధించి 3 రోజుల పాటు రేపు కడపలో 27, 28, 29 3 రోజుల పాటు మహానాడు అయితే నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు తమ్ముళ్ళు ఒక పండగ వాతావరణంలో అయితే ఉన్నారని చెప్పాలి. కాకినాడ రూరల్ సంబంధించి టీడీపీ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ గారి ఆధ్వర్యంలో ఈ రోజైతే భారీ స్థాయిలో అయితే ఇక్కడ నుంచి అయితే కడప అయితే తరలి వెళ్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఫస్ట్ అధికారం వచ్చిన తర్వాత మహానాడు ఇది ఎలా అనిపిస్తుంది?
మహానాడు అంటే మాకు అందరికీ పండగ. మీరు ఒకటి అన్నారు కడప వైఎస్ రాజశేఖర్ గారి గడ్డ అని, అది తెలుగుదేశం అడ్డా. ఎందుకంటే కడప జిల్లాలోనే మ్యాక్సిమం సీట్లు మేము కైవసం చేసుకున్నాం. మాకు 164 సీట్లు ఇచ్చారు ప్రజలు 175కి. అందువల్ల 164 సీట్లలో ప్రతి జిల్లా తెలుగుదేశం అడ్డాగా మారింది. ఈరోజు ఎప్పుడు పెట్టలేదు మేము కడప వేదిక. కానీ ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు ఈ డెసిషన్ తీసుకుని మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు కడప కూడా తెలుగుదేశం అడ్డాగా మారిన శుభ సందర్భంలో మహానాడు అక్కడ జరుపుకోవాలి. 3 రోజులు జనవరిలో మనకి సంక్రాంతి పండుగలు సంక్రాంతికి పండుగలు ఎలా ఉంటాయో అదే రకంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ఈ మహానాడు అన్నది పండుగ వాతావరణం. 3 రోజులు ఈ అన్న ఇంటి నందమూరి తారక రామారావు గారు పుట్టినరోజును పురస్కరించుకుని 27, 28, 29 తారీఖుల్లో ప్రతి సంవత్సరం మహానాడు జరుపుకోవడం మనకు ఆనవాయితీ.
మీ నియోజకవర్గంలో ఎంత మందితో అక్కడికైతే తరలి వెళ్తున్నారు? ఎన్ని బస్సుల వరకు పెట్టే అవకాశం ఉంది?
మా నియోజకవర్గంలో కాకినాడ రూరల్ నియోజకవర్గం కూటమి సభ్యత్వం అంటే ఇక్కడ జనసేన ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ మా కార్యకర్తలు ఎటువంటి నిరుత్సాహం లేదు. ఎందుకంటే మేము అందరం అండగా ఉన్నాం. నేనైతే ఏంటి, నులుకుర్తి వెంకటేశ్వర గారు అయితే ఏంటి, మా మండల పార్టీ ప్రెసిడెంట్లు అయితే ఏంటి, మహిళా సభ్యురాలు అయితే ఏంటి, ఇక్కడ జిల్లా కార్యదర్శులు ఏంటి, జడ్పీటీసీలు ఏంటి, ఎంపీపీలు, అలాగే మండల పార్టీ ప్రెసిడెంట్లు, అలాగే క్లస్టర్లు, ఇన్ఛార్జీలు, వీళ్ళందరూ కూడా ఉరకలేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ జనసేన ఎమ్మెల్యే ఉన్న కాకినాడ రూరల్లో తెలుగుదేశం పార్టీ సత్తా ఏంటో చూపిద్దామని చెప్పి మహానాడుకి మ్యాక్సిమం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు అందరూ కలిసి తరలి వెళ్తున్నామండి.
మహానాడు అంటేనే కార్యకర్తల సందడి ఉంటుంది. అటువంటి కార్యకర్తలు పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారు. కార్యకర్తలను ఉద్దేశించి అక్కడ ఏ విధంగా ఉండబోతుందో మీరు అనుకుంటున్నారు?
మహానాడును ఉద్దేశించి కార్యకర్తలకి ఎప్పుడూ అండగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది. మేమందరం ఒకటే నినాదంతో వెళ్తున్నాం ఈరోజు మహానాడుకి ఎంతో ఉత్సాహంగా. ఎందుకంటే మా యువ కిషోరం నారా లోకేష్ గారికి అక్కడ మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తారని చెప్పి ఆల్రెడీ మాటలు నడుస్తున్నాయి. అదే ఉత్సాహంతో తెలుగుదేశం పార్టీ పగ్గాలు నారా లోకేష్ గారికి అందుతాయని ఉద్దేశంతో మరీ మేము కుతూహలంగా తీర్మానాలు కూడా చేసాం కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి. ఖచ్చితంగా నారా లోకేష్ గారు నెక్స్ట్ మహానాడు అయితే ఆయన కండక్ట్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా, నారా లోకేష్ గారు అధ్యక్షులుగా దాన్ని కంటిన్యూ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
ఇటీవల కాలంలోని ఏదైతే పదవులకు సంబంధించి కూడా ఒక టాక్ అయితే నడిచింది, దాన్ని ఉద్దేశించి అక్కడ ఏదైనా మాట్లాడే అవకాశం ఉంటుందంటారు? అంటే ద్వితీయ శ్రేణి ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఆశావాహులు ఉన్నారు. ఏదైతే ఈ పదవులకు సంబంధించి కూడా అక్కడ ఏదైనా తీర్మానం చేసే అవకాశం ఉందా?
ఉండొచ్చండి. ఎందుకంటే యాక్చువల్గా కూటమి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి కూటమి ధర్మం పాటిస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. మన తూర్పుగోదావరి జిల్లాలో ఆ లోటు ఉన్నది వాస్తవం. కానీ ఆ లోటును కూడా నారా లోకేష్ గారు ఏ విధంగా పూర్తి చేయాలి అని చెప్పి ఆలోచనలో ఉన్నారు. ఖచ్చితంగా ఈ మహానాడు ముగిసిన వెంటనే తెలుగుదేశం పార్టీ శ్రేణులకి తూర్పుగోదావరి జిల్లాలో చాలా మందికి, నాకు తెలియదు, చాలా మందికి కూడా పదవులు వచ్చే అవకాశం పూర్తిగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న కార్యకర్త ఎప్పుడు మోసపోరు. నేను చిన్నతనం నుంచే తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా నిక్కర్సైన కార్యకర్త ఉంటే కనుక వాళ్ళ బయోడేటా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఓపెన్ చేసే ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైతే నిక్కర్సైన తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా పదవి దక్కడం ఖాయం.
మీకు చాలా బాధ్యత అప్పచెప్పారు రూరల్ నుంచి, దాన్ని నమ్ముకుని మీరు కూడా ముందుకు వెళ్తున్నారు. ఈ రోజు ఇంత స్థాయిలో ముందు కడప వెళ్తున్నారు, ఎలా అనిపిస్తుంది? 3 రోజులు ఎలా జరిగిపోతుంది అనుకుంటున్నారు?
మా కార్యకర్తలు అందరూ ఆనంద ఉత్సాహంతో ఉన్నారండి. ఎందుకంటే ప్రతి కార్యకర్త ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్త పెద్ద డబ్బున్న కార్యకర్తలు కాదు. వైసీపీలో అయితే డబ్బులు దోచుకునే కార్యకర్తలు. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా చెమటోడ్చి పార్టీకి ఖర్చు పెట్టుకునే కార్యకర్తలే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క విశిష్టత. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉత్సాహంగా ముందుకు కదులు వస్తున్నారండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి మేము ఎందరూ వచ్చామని చెప్పి చూపించుకోవడానికి కూడా ఉత్సాహంగా ముందుకు తరలి వస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.
బస్సులో మహిళలు కూడా ఉన్నారు, 3 రోజుల పాటు అక్కడే ఉంటారు కుటుంబాన్ని వదిలేసి. అసలు ఎలా అనిపిస్తుందండి మహిళలు కూడా వస్తున్నారు ముందుకు?
మా మహిళా కార్యకర్తలు, మా మహిళా సోదరుమణులు అందరూ కూడా మా సోదర భావంతో ఉంటారు. అందరూ కూడా అక్కడ వాళ్ళకి వసతులు కూడా మేము సెపరేట్గా మహిళా కార్యకర్తలకు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మేము అందరూ సుఖంగా వెళ్ళి ఆనందంగా రావడం ఖాయం.
ఇది ఏదైతే మహానాడు అంటేనే ఒక పండగ, 3 రోజుల పాటు అక్కడ సక్సెస్ అవుతుందని కోరుతున్నాము. అలాగే మహిళలు కూడా ముందుకు వచ్చారు, మేమంతా కూడా అక్కడ అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ముందుకు వెళ్తున్నాము. కాకినాడ రూరల్కి సంబంధించిన సమస్యలు ఉన్నా కూడా అక్కడ సీఎం చంద్రబాబు దృష్టి కూడా తీసుకుని వెళ్తామని బాబు గారు చెప్పడం జరుగుతుంది. ఓటు స్టూడియో.
నులుకుర్తి గారిది, ఎంపీ గారిది.